హాయ్ అండి, welcome back to sweet home. ఈ వీడియో ఏంటంటే మా కజిన్ మ్యారేజ్లో ఇదొక పార్ట్ అండి. మేము ఎలాగ చేస్తామనేది చూపిస్తానన్నాను కదా. ఇదేంటంటే అమ్మాయి వాళ్ళు ఇప్పుడు అబ్బాయి దగ్గరికి వెళ్ళడము. ఇక్కడికి వెళ్ళి ఏంటంటే అమ్మాయి తరపు వాళ్ళ బంధువులందరూ కలిసి అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఇలాగ పప్పు భోజనాలు అనేవి తినేస్తారు. పప్పు భోజనాలు అంటే చిన్న చిన్నప్పుడు ఎవరైనా సరే పెళ్ళిడికి వచ్చిన వారిని పప్పన్నాలు ఎప్పుడు పెడతారని అడిగితే చిన్నప్పుడు నేను అనుకునేదాన్ని, ఏంటి వీళ్ళకి పప్పన్నం పప్పన్నం వాళ్ళు పెట్టమంటారు, వీళ్ళు తినలేరా వండుకొని అనుకునేదాన్ని. ఫైనల్లీ దానికి అర్థం ఇప్పుడు నాకు అవన్నీ అయిన తర్వాత ఇలా పంతులు గారు వచ్చేసేసి లగ్న పత్రిక అనేది రాసి రాసి ఇచ్చేస్తారు.
వచ్చిన తర్వాత భోజనాలు
లగ్న పత్రిక అనేది ఏమిటంటే ఇప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరికి పేరు ఫలాలు చూసేసి వాళ్ళిద్దరికీ మ్యారేజ్కి సరిపడా గణాలు అనేవి కలిసాయా లేదా, తారాబలాలు అనేవి చెక్ చేసేసి వాళ్ళిద్దరి పేరు మీద ఒక ముహూర్తం అనేది ఫిక్స్ చేస్తారు పంతులు గారు. అలా చేసిన ముహూర్తానికి మనం మ్యారేజ్ అనేది చేసేస్తారు. అయితే ఇంకా దానికంటే ముందు మ్యారేజ్ కంటే ముందు కొన్ని తంతులు ఉంటాయి, అవి కూడా నేను వీడియో తీసి పెడతాను. అన్ని పసుపు కొట్టడం అని, ఇక మంగళస్థానాలని ఇవన్నీ ఉంటాయి కదా, వీటికి కూడా ముహూర్తాలు ఉంటాయండి. ఇవి కూడా అన్నీ ఈ లగ్న పత్రికలో చూసి ఆ ముహూర్తానికి ఆ తంతు అనేది పూర్తి చేసుకుంటూ వెళ్తారు. అలా ఫైనలీ వాళ్ళిద్దరి పేరు మీద గణాలు అనేవి తారాగణాలు బాగున్నాయంట. సో ఫిక్స్ చేసేసి రాసి ఇచ్చేసారు పంతులు గారు. ఇక్కడున్న వాళ్ళందరూ కూడా పంతులు గారిని కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు చూడండి పాపం. ఎలా అయితే ఫైనలీ సెట్ చేసేసారు, మొత్తం రాసి ఇచ్చేసారు. అలా పెళ్లి కొడుకు మొహంలో అయితే ఆనందం వెలిగిపోతుంది. ఇప్పుడు దాకా ఏమంటారో అని టెన్షన్తో చాలా కంగారు పడిపోయారు. ఒకేసారి సెట్ చేసేసే పాటికల్లి చాలా స్మైల్ చేసేస్తున్నాడు ఆనందంతో. చూసారు కదా, ఎందుకంటే తనే ఫైనల్లీ ఇంకంతా కూడా పూర్తి చేసుకొని మేమైతే ఇక రిటర్న్ అయిపోయాము. ఈ జర్నీ అనేది నాకు అస్సలు సెట్ అవ్వలేదు. ఈ ఎండలు మండిపోయి నాకు పడక వామిటింగ్స్ అయిపోయింది. సో ఈ మ్యాటర్ పక్కన పెడితే నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. మరిన్ని.